బంగారమో పైసలో ఇలువగల్ల వస్తువులు అయితే ఎవ్వరు ఎత్తుకపోకుండా బీరువాలల్లా భద్రంగా దాచుకొని తాళాలు వేసుకుంటాం. బండ్లో కార్లో అయితే వాటికి కూడా తాళాలు వేసుకుంటాం. మరి భూమి జాగాలను ఎట్లా దాచుకోవాలి? అగో అవిటి పోతే ఎవరు ఎత్తుకపోతారు అని అంటారా? ఎత్తుకపోరు కానీ ఇగో గిట్ల దబాయించి కబ్జా పెట్టాలని చూస్తే ఎట్లా మరి?
ఆడంగా ఓ 25-30 మంది దాకా మందకు మంద నడుచుకుంటూ వస్తున్నారు కదా. ఇక చూడు వచ్చి ఏం చేస్తారో. కథం జాగ చుట్టు కట్టిన పరారి గోడను పుటా పుటా ఎరగొట్టి గేటు వడగొట్టి ఏదో సొంత జాగాను వేరేటోళ్ళు కబ్జా పెడితే వచ్చి కూలగొట్టినట్టే ఎట్లా రుబాబు చేస్తున్నారో చూడు. ఇంతకీ రుబాబేంది, ఈ దౌర్జన్యమేంది, ఎవలిల్లు, ఏం కిరికిరి ఇదంతా అంటే వనస్థలిపురం చింతలకుంట సాహెబ్ నగర్లో ఉన్న ఈ ఖాళీ జాగ పంచాదన్నట్టు. అప్పుడు ఎన్నడో 2006లో ఈ జాగ ఓనరు అశోక్ అనేట ఆయనకు 18 నెలల అపార్ట్మెంట్ కట్టిస్తా అని అగ్రిమెంట్ రాసిచ్చిందంట. ఇగో ముంగట తెల్లబట్టలు వేసుకొని నడుస్తున్న ఈ గ్యాంగ్ లీడరు వినారెడ్డి అనేట ఆయన. కానీ చెప్పినట్టు కట్టలేదట. మళ్ళా 2009లో రీ అగ్రిమెంట్ కూడా రాసుకున్నారట. పోనీ అప్పుడన్నా కట్టిండా అంటే అప్పుడు కూడా లేదట. అదే కథ అయింది మళ్ళా. సరే ఒక పారంటే నమ్ముతారు, రెండు మాటలు నమ్ముతారు, మరి ఇంకెన్ని మాటలు నమ్మాలని ఆయనతో 2012లో అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకున్నట ఓనరు. ఇక తర్వాత ఈ సాయి కిరణ్, అరుణ్ సాయి అనే ఇద్దరు కొడుకులకు ఆ జాగ రాసిచ్చినట తండ్రి. అయితే ఆ జాగ నేను అగ్రిమెంట్ చేసుకున్నా, మళ్ళీ ఎట్ట రాసిస్తావు, అమ్మితే నాకే అమ్మాలని అద్వర్ సంధి పంచాయతీ పెట్టుకుంటా రూబాబు చెప్తుండట. పోనీ మార్కెట్ రేటు కన్నా అడుగుతుండా అంటే అట్ట కాదట, కొంటే అడ్డికి పావుచేరు లెక్క కొంటా, లేకుంటే కొట్టి గుంజుకొని కబ్జా పెడతా అని బెదిరిస్తుండట. ఏమనంటే మేరే పీచే కోనే మాలు అని కాంగ్రెస్ పెద్ద లీడర్ల పేర్లు చెప్పి భయపెట్టిస్తున్నారట. అంతేనా సాయి కిరణ్ అన్న?
2012 నుంచి వాళ్ళు రాలేదు, కట్టలేదు, వెళ్ళిపోయారు. అది క్యాన్సిల్ అయిపోయింది, అన్రిజిస్టర్డ్ అగ్రిమెంట్. అప్పటి నుంచి మేము పీస్ఫుల్గా మా పొజిషన్లోనే ఉన్నది. 16లో మా ఫాదర్ మా పేరు మీద చేశారు. 16 నుంచి కూడా మేమే పొజిషన్లో ఉన్నాము, మా కార్లు పెట్టుకుంటున్నాము. మేము ఉండేది ఆపోజిట్ ఇల్లే. సో మా దాంట్లోనే ఉంది. మొన్న మేము కన్స్ట్రక్షన్ పర్మిషన్ తీసుకొని మా ఇల్లులు కట్టుకుందామని స్టార్ట్ చేస్తే ఈ వేనారెడ్డి అనేట ఆయన దామోదర్ రెడ్డి మనిషి అంట, మా గవర్నమెంట్ వచ్చింది, ఎవరేం చేస్తారో చూస్తా, ఆయనకి ఈ ప్లాట్ల మీద కన్ను ఉంది. ఇప్పుడు 2-3 సార్లు అమ్మమన్నారు, మేము అమ్మనన్నాము.
చూడుర్రి, ఓనర్లు వీళ్ళే, కోర్టు తీర్పు వచ్చింది వీళ్ళ దిక్కే, అయినా వీళ్ళే భయపడవలసి వచ్చే. మరి గింత కథ అవుతుంటే పోలీసు వాళ్ళకి ఫోన్ కొట్టొచ్చు కదా, 100 నెంబర్కు ఫోన్ కొడితే నిమిషాల మీద ఊరికొస్తారు కదా అని అంటే అయ్యగారు వచ్చేదాకా అమాస ఆగుతుందా అన్నట్టు వనస్థలీపురం పోలీసు వాళ్ళు సీన్లకు ఎంట్రీ ఇచ్చేటాళ్లకు ఎక్కడోళ్ళు అక్కడ నిమ్మలంగా జారుకున్నారట. ఇక దాడి చేసిన వాళ్ళు ఉల్టా వీళ్ళ మీదనే అట్రాసిటీ కేసు పెట్ట చూస్తున్నారట. అగో అట్లుంటది మేరే పీచే కోనయ్య అనేటోళ్ళ కథ. కాంపౌండ్ గోడలు కట్టుకొని గేట్లు పెట్టుకున్నా దిక్కు దివాణం లేదంటే మరి కబ్జాలు కాకుండా భూములను కాపాడుకుంటూ ఎటనో ఏమో. అంతో ఇంతో పతారున్నోళ్ళకే గిట్లయితుందంటే ఇక బక్క పేదోళ్ళ భూముల మీద గిసటోళ్ళ కళ్ళు పడితే తూర్పు తిరిగి దండం పెట్టుకోవాల్సిందేనేమో అనుకుంటున్నారట. సినిమాలల్లా జరుగుతున్నట్టు జరుగుతున్న ఈ దాదాగిరి చూసిన వనస్థలీపురం పబ్లిక్ అంతా.